అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. JEE Main twenty twenty six రాస్తూ ఆ తర్వాత జోసా కౌన్సిలింగ్ ద్వారా ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు సంపాదించవచ్చు అనే విషయం మీద స్పష్టత కల్పించే ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇప్పటికే జేఈఈ మెయిన్కి సంబంధించి స్టూడెంట్స్కి అవసరమైన అనేక విషయాల మీద వీడియోలు చేస్తున్నాం. దాంతోపాటుగా పర్సనల్ గైడెన్స్ ఎవరికైనా కావాలంటే మెంటర్షిప్ కూడా స్టార్ట్ చేసాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఇక ఈరోజు వీడియోలో జోసా కౌన్సిలింగ్ ద్వారా జేఈ మెయిన్స్ రాసినటువంటి స్టూడెంట్స్ వాళ్ళ ర్యాంకులను బట్టి ఏ ఏ ఎన్ఐటీల్లో ఎన్ని సీట్లలో చేరేదానికి ఆస్కారం ఉంటుంది, ఎన్ఐటీల్లో ఎన్ని సీట్లు ఉంటాయి, ట్రిపుల్ ఐటీల్లో ఎన్ని సీట్లు ఉంటాయి, జిఎఫ్టిఐస్లో ఎన్ని సీట్లు ఉంటాయి, ఆ సీట్లలో మళ్ళీ కేటగిరీ వారీగా ఓపెన్ కేటగిరీకి ఎన్ని ఉంటాయి, EWS విద్యార్థులకి ఎన్ని ఉంటాయి, OBC-NCL స్టూడెంట్స్కి ఎన్ని కేటాయిస్తారు, SC స్టూడెంట్స్కి ఎన్ని దక్కుతాయి, ST కేటగిరీలో ఎన్ని వస్తాయి, పీడబ్ల్యూడి వాళ్ళకి ఎన్ని ఎన్ని అందుబాటులో ఉన్నాయి, ఇలాంటి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రెండు వేల ఇరవై ఐదు జోసా కౌన్సిలింగ్లో, ఎందుకంటే ఏటా ప్రతిసారి జోసా కౌన్సిలింగ్ జరిగేటువంటి సందర్భాల్లో కొన్ని సీట్లు పెరుగుతూ వస్తుంటాయి. ఈసారి కూడా ఎన్ఐటీల్లో కొన్ని సీట్లు పెరుగుతాయి, జిఎఫ్టిఎస్లో కొన్ని సీట్లు పెరిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమేర సీట్లు పెరిగినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు జోసా కౌన్సిలింగ్లో ఫిల్ చేసినటువంటి సీట్ల డేటా మనకి అర్థమైతే వచ్చే కౌన్సిలింగ్ అప్పటికి ఎన్నుండొచ్చు అన్న దాని మీద మనకి స్పష్టత వస్తుంది. అందుకు తగ్గట్టుగా రెండు వేల ఇరవై ఐదు జోసా కౌన్సిలింగ్లో భర్తీ చేసినటువంటి సీట్ల సంఖ్య చూస్తే ఎన్ఐటీల్లో ఓపెన్ కేటగిరీకి పదివేల రెండు వందల సీట్లు ఉన్నాయి. పదివేల రెండు వందల సీట్లు ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ కేటాయిస్తారు. కాబట్టి ఏదో ఎన్ఐటీలో ఏదో బ్రాంచ్లో ఎక్కడైనా చేరొచ్చు అనుకుంటే మాత్రం ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి twenty five to twenty seven thousand మధ్యలో వరకు కూడా ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే టాప్ ర్యాంక్స్ వచ్చినటువంటి వాళ్ళు ఐఐటీస్ వైపు వెళ్తారు. కొంతమందికి నచ్చిన బ్రాంచ్ రాలేదని, నచ్చిన ఇన్స్టిట్యూషన్ కూడా దక్కలేదని ఇతర ఆప్షన్స్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. దాంతో పదివేల రెండు వందల సీట్లు మాత్రమే ఉన్నప్పటికీ దాదాపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళ వరకు కూడా గ్యారంటీగా ఎన్ఐటీలో చేరే అవకాశం ఉంటుంది. ఏ బ్రాంచ్ అయినా పర్లేదు, ఏ ఇన్స్టిట్యూషన్ అయినా పర్లేదు, ఎన్ఐటి ట్యాగ్ ఉంటే చాలు అని కోరుకునేటువంటి బ్యాచ్ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆ ర్యాంక్ వరకు పర్వాలేదు అన్నట్టు.
ఇక EWS స్టూడెంట్స్కి రెండు వేల నాలుగు వందల అరవై సీట్లు మాత్రం ఉన్నాయి. ఇందులో దాదాపు నాలుగు వేలు ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థుల వరకు అవకాశాలు ఉంటాయి. మూడు వేల ఐదు వందలు వస్తే గ్యారంటీగా ఎన్ఐటీలో చేరొచ్చు. మూడు వేలు ర్యాంక్ వరకు వస్తే టాప్ ఎన్ఐటీస్లోనే సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. నాలుగు వేలు ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ వరకు ఎన్ఐటీలో చేరడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇక OBC-NCL ఆరు వేల నూట యాభై సీట్లు ఉన్నాయి. దాదాపుగా ఎనిమిది వేల సీట్లు వచ్చినటువంటి స్టూడెంట్ కూడా OBC-NCL కోటాలో నేరుగా ఎన్ఐటీలో ఎక్కడైనా పర్లేదనుకుంటే చేరే ఆస్కారం ఉంటుంది. SC మూడు వేల నాలుగు వందల యాభై సీట్లు ఉన్నాయి. ఈ కేటగిరీ స్టూడెంట్స్ దాదాపు ఐదు వేల ర్యాంక్ వచ్చినప్పటికి కూడా ఏదో ఒక ఎన్ఐటీలో చేరొచ్చు అని కోరుకుంటే మాత్రం ఛాన్స్ ఉంటుంది. కేటగిరీ ర్యాంక్స్ గుర్తుపెట్టుకోండి, ఓపెన్ ఏమో సిఆర్ఎల్ ర్యాంక్, మిగిలినటువంటివన్నీ కేటగిరీ ర్యాంక్. రెండు ర్యాంకులు ఇస్తారు. అందులో కేటగిరీ ర్యాంక్ని బట్టి కేటగిరీల వారీగా సీట్లు కేటాయిస్తారు. తర్వాత ST పదహారు వందల యాభై సీట్లు ఉన్నాయి. రెండు వేల ఐదు వందల ర్యాంక్ వచ్చినప్పటికి కూడా అవకాశాలు ఉండొచ్చు ఎన్ఐటీల వరకు. పీడబ్ల్యూడికి ఏడు వందల తొంభై సీట్లు కేటాయించారు. మొత్తంగా చూస్తే ఎన్ఐటీల్లో రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగు వేల ఏడు వందల సీట్లు ఉన్నాయి. అది రెండు వేల ఇరవై ఆరు వచ్చేసరికి ఇరవై ఐదు వేలు దాటిపోవడం కన్ఫర్మ్ అన్నట్టు. ఇరవై ఐదు వేలు పైగానే సీట్లు ఉంటాయి. ఇరవై ఆరు వేలు చేరినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇరవై ఆరు వేల వరకు సీట్లుంటే మాత్రం కట్ ఆఫ్ మరికొంత తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇక ట్రిపుల్ IT సీట్లు ఉన్నాయో చూస్తే మూడు వేల యాభై ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి అందుబాటులో ఉన్నాయి. ఆరు వందల తొంభై EWS కేటగిరీ స్టూడెంట్స్కి, పద్దెనిమిది వందల డెబ్బై ఇది OBC-NCL స్టూడెంట్స్కి, వెయ్యి యాభై ఇది SC కేటగిరీ స్టూడెంట్స్కి, ఐదు వందల ఇరవై ST కేటగిరీ స్టూడెంట్స్కి, రెండు వందల నలభై పీడబ్ల్యూడికి. మొత్తం చూస్తే ఏడు వేల నాలుగు వందల ఇరవై సీట్లు మాత్రం ట్రిపుల్ ఐటీల్లో అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ గవర్నమెంట్ ఫండెడ్ ట్రిపుల్ ఐటీస్ కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ ట్రిపుల్ ఐటీస్ కావచ్చు. వీటిలో ఉన్నటువంటి సీట్లు మాత్రమే. JoSAA కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేసేటువంటి ట్రిపుల్ ఐటీస్లో ఉన్న సీట్లు. కొన్ని జోసాకి బయట కూడా భర్తీ చేస్తారు. ఉదాహరణకి Hyderabad triple I T, Bengaluru triple I T, ఇవన్నీ JoSAA కౌన్సిలింగ్లో ఉండవు. ఆ ట్రిపుల్ ఐటీలు అడ్మిషన్ ప్రాసెస్సే డిఫరెంట్ అన్నట్టు. సో గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి ట్రిపుల్ ఐటీల్లో భర్తీ చేసేటువంటి టోటల్ సీట్స్ ఏడు వేల నాలుగు వందల ఇరవై ఉన్నాయి. ఇక జిఎఫ్టిఎస్ జిఎఫ్టిఎస్ సీట్లు ఆ నెంబరు ఎప్పుడూ నిర్దిష్టంగా ఉండదు, ఏటేటా మారుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఎక్కువ జిఎఫ్టిఎస్ JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తాయి, కొన్నిసార్లు తగ్గుతూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ భారీగా పెరిగాయి. దాంతో లాస్ట్ ఇయర్ డేటా చూస్తే ఇది ఈసారి కూడా ఇంకా కొంచెం పెరగొచ్చు అనే అంచనా కూడా ఉంది. అందులో నాలుగు వేల యాభై సీట్లు ఓపెన్ కేటగిరీకి, ఈడబ్ల్యూఎస్కి ఏడు వందల ఇరవై, ఓబీసీ ఎన్సీఎల్కి రెండు వేల నూట యాభై, SC పదమూడు వందల యాభై, ST ఏడు వందల ఎనభై, పీడబ్ల్యూడి రెండు వందల ఇరవై ఐదు, టోటల్గా చూస్తే తొమ్మిది వేల యాభై. ఈసారి పదివేలు చేరడం దాదాపు ఖాయంగా మనం చూడొచ్చు. అంటే టోటల్గా చూస్తే ఈసారి సీట్లు పెరగబోతున్నాయి, కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ కంటే తగ్గబోతోంది. మొత్తంగా కాంపిటీషన్ ఉన్నప్పటికీ సీట్లు కొద్ది మేరకు ఆశించినట్టుగా పెరిగితే లెవెల్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక కేటగిరీ వారీగా జేఈఈ మెయిన్స్తో లభించేటువంటి టోటల్ సీట్ల సంఖ్య ఎంత అయ్యా అని చూస్తే ఓపెన్ కేటగిరీకి పదిహేడు వేల మూడు వందలు పదిహేడు వేల మూడు వందలు సీట్లు ఓపెన్ కేటగిరీలో ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీస్, జిఎఫ్టిఐస్ కలిపి ఉన్నాయి. చాలామంది టాప్ టెన్ జిఎఫ్టిఐస్ మినహా ఆ తర్వాత జిఎఫ్టిఐస్లో పెద్దగా ఆసక్తి చూపే అవకాశం ఉండదు, వాటి వరకు మాత్రం చేరతారు. కాబట్టి ఈ జిఎఫ్టిఐస్ లెక్క మనం పెద్దగా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇందులో పదిహేడు వేల మూడు వందల్లో దాదాపు పన్నెండు పదమూడు వేల సీట్ల వరకు మాత్రమే ఓపెన్ కేటగిరీకి ఎక్కువగా ఆసక్తి ఉండేటువంటి సీట్లు ఉంటాయి. ఇక ఈడబ్ల్యూఎస్కి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై, సుమారుగా ఏడెనిమిది వేలు ర్యాంక్ వచ్చినా కానీ ఈడబ్ల్యూఎస్ కోటాలో ఏదో ఒక జిఎఫ్టిఎస్లో ఏదో ఒక బ్రాంచ్ అనుకుంటే ఖచ్చితంగా వస్తుంది. ఒక పదివేల నూట డెబ్బై ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో ఉన్నటువంటి సీట్లు. ఈ ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో పదివేల నూట డెబ్బై ఉన్నప్పుడు పదహారు పదిహేడు వేలు ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా ఏదో ఒక ఇన్స్టిట్యూషన్లో సీట్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా దక్కే ఛాన్స్ ఉంటుంది. ఐదు వేల ఎనిమిది వందల యాభై SC కోటాలో ఎనిమిది వేలు తొమ్మిది వేలు ర్యాంక్ వచ్చినటువంటి SC కోటా స్టూడెంట్స్ కూడా ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ పర్వాలేదు అనుకుంటే హోప్స్ పెట్టుకోవచ్చు. పదివేలు ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రయత్నం చేయొచ్చు. ఇక ST కోటాలో రెండు వేల తొమ్మిది వందల యాభై సీట్లు ఉన్నాయి. నాలుగు వేలు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఐదు వేలు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ST కేటగిరీ స్టూడెంట్స్ కూడా ఆశలు పెట్టుకోవచ్చు. పన్నెండు వందల యాభై ఐదు పీడబ్ల్యూడి స్టూడెంట్స్, ఇదంతా తెలిసింది. ఇక తర్వాత నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై మొత్తం సీట్లు అన్నట్టు. ఈసారి అది కనీసంగా నలభై మూడు వేలకు చేరిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు. దాన్ని బట్టి కట్ ఆఫ్లో కేటగిరీల వారీగా మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది మొత్తం JEE Main twenty twenty six రాసి ఆ స్కోర్తోనే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్లో చేరాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ కోసం అందుబాటులో ఉన్నటువంటి మొత్తం సీట్ల సంఖ్య. ఈ సీట్లలో కొద్దిగా అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. చివరి నిమిషంలో జోసా తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి అవన్నీ ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రస్తుతానికి మనం లెక్కలేయాల్సింది మాత్రం నలభై రెండు వేల సీట్లు అందుబాటులో ఉంటాయి అనేటువంటిది లెక్క. నలభై రెండు వేల సీట్లలో మీరు ఏ కేటగిరీకి వస్తారో లెక్కేసుకోవాలి, ఏ కేటగిరీ నుంచి ఏ బ్రాంచ్ ఏ ఇన్స్టిట్యూషన్కి ట్రై చేస్తున్నారో మీకు ఒక టార్గెట్ ఉండాలి. దానికి తగ్గట్టుగా ఆ ఇన్స్టిట్యూషన్లో ఆ బ్రాంచ్లో చేరడానికి మీరు ప్రణాళిక వేసుకోవాలి. ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ అయినా పర్వాలేదు అనుకోవడం సరికాదు. మీరు టాప్ ఇన్స్టిట్యూషన్లో చేరాలి అని పెట్టుకుంటే ఐఐటీస్ కాకపోతే ఎన్ఐటీస్, ఎన్ఐటీస్ కాకపోతే ట్రిపుల్ ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ కూడా కాకపోతే ఏదో ఒక జిఎఫ్టిఐలో చేరే ప్రయత్నం చేయొచ్చు. ముందు మీరు గోల్ టాప్లో ఉంచుకుంటే అట్లాంటి ప్రయత్నం మీరు చేయాలి. మంచి ఇన్స్టిట్యూషన్లో మంచి బ్రాంచ్లో మీరు అనుకున్నటువంటి రీతిలో చేరే ప్రయత్నంలో మీరు విజయవంతం కావాలి. అలాంటి మీ సక్సెస్ యత్నంలో మా వంతు సహకారంగా రెగ్యులర్గా సమాచారం అందించే ప్రయత్నం చేస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much for watching.